హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వ్లాగు ఏదో షూట్ చేద్దామనేసి మొదలుపెట్టి ఏం షూట్ చేశానో నాకు తెలియకుండానే వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయిందండి. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ రొటీన్ ఏమి షూట్ చేయకుండా డిఫరెంట్గా షూట్ చేద్దాము, మార్నింగ్ రొటీన్లో చిన్న చిన్న క్లిప్లు యాడ్ చేద్దాము లేయర్ కింద అని అనుకున్నాను, కానీ అసలు అనుకున్నట్టు అయితే అవ్వలేదు. ఇంకా మార్నింగ్ అయితే అన్నం వండేసి లంచ్లోకి అయితే నేను మా బీరకాయ కూర అయితే వండానండి. బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రం ఇడ్లీలు అయితే చేశానమాట. ఇంకా పిల్లలైతే టిఫిన్ అవి తినేసి లంచ్ బాక్స్ అయితే తీసుకుని స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించగానే ఈరోజు వాకింగ్కి అయితే వెళ్ళలేదు. ఫస్ట్ అయితే నేను తలస్నానం అయితే చేసేసానండి. తలస్నానం చేసేసి ఇంకా దేవుడికి అయితే దీపారాధన అయితే చేసుకుంటున్నాను అనమాట. మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, తల ఎందుకో తెలీదు చాలా బరువుగా అనిపిస్తుంది అనేసి. ఇది మైగ్రేన్ తలనొప్పి అయితే కాదు, అంటే మైగ్రేనే, బీభత్సమైన తలనొప్పి అయితే కాదు. అలాగనేసి సరే లైట్ అన్నట్టు తీసుకునేటట్టు లేదండి. తల ఎందుకో గడికొక్కసారి బరువెక్కిపోయినట్టు, తల చాలా వేడిగా అలా అయితే అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను మళ్ళీ ఇప్పుడు దేవుడికి దండం అవి పెట్టుకోవాలి, ఇంకా వాకింగ్కి వెళ్తే లేట్ అయిపోతుంది అనేసి వాకింగ్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా డైరెక్ట్గా తలస్నానం అయితే చేసేసి దేవుడికి అయితే దీపారాధన చేసుకుంటున్నాను. మా వారిని వీడియో తీయమంటే తీశారు. ఇక్కడ అగరొత్తులు అయితే వెలిగించి నేను అగ్గిపెట్టి ఆర్పేసాను అనమాట అగ్గిపుల్లని. ఈ లోపల అగరొత్తు మంట అయితే ఆగిపోయింది అనమాట. మళ్ళీ ఇంకా నేను వెలిగిస్తున్నానండి, ఒత్తులు అయితే వెలిగించుకోవాలి కదా, సో అందుకు. దేవుడికి దీపారాధన చేసుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను క్విక్గా ఒక వీడియో షూటింగ్ అయితే చేసుకోవాలండి. అంటే ఈ వ్లాగ్ కోసమే, కాకపోతే దానికి మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు అవసరం అనమాట వీడియో షూట్ చేయడానికి. సో అందుకనేసి మా వారిని ఇంకా వాకింగ్కి వెళ్ళొద్దు అని చెప్తే ఆయన కూడా వెళ్ళలేదు. ఇంకా నేను క్విక్గా దేవుడికి దీపారాధన చేసుకుంటున్నాను. మళ్ళీ నైటీతో చేసుకున్నావు ఏంటి భవాని అని అంటారేమోనండి. ఇప్పుడు నేను back to back 3-4 dresses అయితే చేంజ్ చేస్తాను. సో అందుకనేసి శారీ అయితే కట్టుకోలేదు. అండ్ నాకు చాలా చాలా తల బరువుగా ఉన్నదండి. నాకు ఏ పని మీద ఇంట్రెస్ట్ లేదు. అంటే అందంగా రెడీ అవ్వాలి, చీర కట్టుకోవాలి, ఇలా చేయాలి అలా చేయాలి అని ఇలా ఏమీ లేదనమాట. లేదు అంటే ప్రతిసారి ఫ్రైడే వచ్చింది అంటే నేను ముందు 2-3 డేస్ ముందే ఫిక్స్ అవుతాను. ఈరోజు ఈ చీర కట్టుకోవాలి, ఎలాగ వ్లాగ్ ప్లాన్ చేసుకోవాలి, నేను చీర కట్టుకున్నాను కదా, ఆ చీర కట్టుకున్నది వేస్ట్ అవ్వకుండా వ్లాగ్ ఫుల్గా నేను శారీలో మీకు కనిపించాలి అని ఇలాగ ప్లాన్ చేసుకుంటాను అనమాట. బట్ నాకు అసలు ఎలాంటి మూడు లేదండి. అంటే మంచిగా రెడీ అవ్వాలి ఇలా ఏమీ లేదు. మేబీ ఈ టెన్షన్ అంతటికీ రీజను నేను వైజాగ్ ఒక్కదాన్నే వెళ్తున్నాను అన్న టెన్షన్ కూడా నాకు ఉన్నదండి కొంచెము. అంటే నాకు ఆ ఒక్కదాన్నే ప్రయాణం చేయాలి అన్నది గుర్తొచ్చినప్పుడల్లా ఏదో తెలియని భయంగా ఉంది.
Eventకి వెళ్లడం కోసము ఏ డ్రెస్ వేసుకోనా అనేసి ఒకసారి డ్రెస్సెస్ అయితే వేసుకుంటున్నానండి. ఈ డ్రెస్ ఎప్పుడో 1.5 ఇయర్ క్రితము కొలాబరేషన్ వచ్చిందనమాట. అప్పటి నుంచి మళ్ళీ డ్రెస్ వేసుకోలేదు. అప్పట్లో సన్నంగా ఉండేదాన్ని కదండి, అప్పుడు స్మాల్ సైజు. ఇప్పుడు నాది మీడియం ఎల్ కూడా అయిపోతుంది. అయినా కూడా ఇది స్మాల్ అయినా నాకు ఇప్పుడు సరిపోయింది, ఎందుకంటే అప్పట్లో నాకు బాగా లూజ్ ఉండేది. ఇప్పుడు కూడా కొంచెం లూజ్ ఉంది హ్యాండ్స్. అప్పుడు నేను ఏం ఆల్ట్రేషన్ చేయించలేదు. సరే ఈ డ్రెస్ బాగుంది కదా, ఇది వేసుకుని వెళ్దామా ఈవెంట్ కానీ ట్రై చేశాను, కానీ కొంచెం టైట్ అయ్యింది. అంటే నాకు కంఫర్ట్గానే ఉంది కానీ పొట్ట ఇది మంచిగా కనిపించేస్తున్నాయి కదా, సో ఎందుకు అనేసి అనుకుంటున్నాను. తర్వాత దీనికి బెల్ట్ వస్తుందండి ఈ డ్రెస్కి. ఈ బెల్ట్ అయితే మిస్ అయ్యిందనమాట. మా వారైతే ఎందుకులే ఈ డ్రెస్ వద్దు వేరేది ట్రై చెయ్యి అని అంటున్నారు. మీరు చెప్పండి ఈ డ్రెస్ ఎలా ఉంది అన్నది. నేనైతే దీనిది బెల్ట్ వెతకాలి, ఇప్పుడు ఇది ఎక్కడ పెట్టేసానో ఏంటో తెలియట్లేదు. ఆల్రెడీ ఒక 2 కబోర్డ్స్ వెతికాను కానీ కనిపించలేదు. సో ఫస్ట్ డ్రెస్ అయితే ఇది.
హ్మ్.
ఫాస్ట్ పెట్టాలి ఉండు.
హ్మ్.
నెక్స్ట్ సో ఈ డ్రెస్ అయితే వేసుకెళ్ళొద్దు అని ఫిక్స్ అయ్యానండి. ఎందుకంటే ఒకటి బెల్ట్ కనిపించట్లేదు, కొంచెం టైట్గా ఉంది కదా అనేసి వేసుకుని వెళ్ళొద్దు అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవి న్యూ డ్రెస్సెస్ అండి. ఇవి నేనే కొనుక్కున్నాను, ఇవి ఏమి కొలాబరేషన్కి వచ్చినవి అయితే కాదు. ఇది నేను లాస్ట్ ఇయర్ ఈ బ్లాక్ డ్రెస్ ఉంది కదా, ఇది లాస్ట్ ఇయర్ కొన్నాను. ఇది కూడా ఒక 8-9 మంత్స్ క్రితం ఈ 2 డ్రెస్సులు అయితే తీసుకున్నానండి. అప్పుడు తీసుకున్నప్పుడు ట్రయల్ రూమ్లో ఒకసారి ట్రై చేసి వేసుకుని కొనుక్కుని వచ్చేసాను తప్పించి మళ్ళీ వీటిని అప్పటి నుంచి ఇప్పుడు వేసుకోలేదు. ఏంటంటే ఏమైనా ఈవెంట్స్ ఉన్నప్పుడు వేసుకెళ్తే అఫీషియల్గా ఉంటాయి అన్నట్టు ఇవి తీసుకున్నాను. ఇదేమో ఈవెంట్కి డ్రెస్ కోడ్ బ్లాక్ అన్నారని బ్లాక్లో సౌత్ ఇండియాలో తీసుకున్నానండి. డ్రెస్ అప్పటి నుంచి ఇప్పుడు వేసుకోలేదు, అప్పుడు ఆ ఈవెంట్కి కూడా వెళ్ళలేదు వర్షాల కారణంగాని. సో ఇప్పుడు ఈ 3 డ్రెస్సులు వేసుకుని ఈ మూడిట్లో ఏదో ఒకటి ఫైనల్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఒక డ్రెస్ అయితే వేసుకుని వస్తాను.
హ్మ్.
ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ డ్రెస్. నేను కొనుక్కున్న డ్రెస్సుల్లో ఇది ఫస్ట్ వేసుకున్నాను. దీనికి ఇలాగ పింక్ది చున్నీ వచ్చింది, ప్యాంటు చున్నీ అయితే ఇలా వచ్చింది అనమాట. ప్యాంటు టాప్ ఇలా వచ్చిందండి. దీనిపైన ఇలా వర్క్ వచ్చింది. ఇదైతే కాటను, నాకు చాలా కంఫర్ట్గా ఉంది. మా వారైతే ఇది బాగుంది, ఇది వేసుకుని వెళ్ళిపో అంటున్నారు. ఇంకా 2 డ్రెస్సులు ఉన్నాయి, కూడా వేసుకున్నాక ఏదో ఒకటి నేను ఫిక్స్ అవుతాను. ఈ డ్రెస్సులు నేను కేవలం ఈవెంట్స్ కోసమే ఇన్ని రోజులు వేయకుండా ఇలా ఉంచుకున్నానండి. ఈవెంట్స్కి వేసుకెళ్ళినప్పుడు అఫీషియల్గా ఉంటుంది కదా అని. సో ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అన్నది మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఒకసారి ఫాస్ట్ పెట్టు.
హ్మ్.
సో ఈ డ్రెస్ ఎలా ఉంది అన్నది మీరైతే కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు కామెంట్ చేసినా నాకు తెలిసి వీడియో నేను ఈవెంట్కి వెళ్ళిన రోజు లైవ్ అవుతుంది అనుకుంటున్నాను. ఆ రోజు ఏ డ్రెస్ వేసుకెళ్తానో కూడా నాకు ఐడియా లేదు, ఇంకో డ్రెస్సులు ట్రై చేసి చెప్తాను. అండ్ ఇవి ప్రస్తుతానికి డ్రెస్లే ట్రై చేస్తున్నానండి. బ్యాంగిల్స్ ఇవన్నీ నేను డ్రెస్ ఫిక్స్ అయిన తర్వాత బ్యాంగిల్స్, జ్యువెలరీ అప్పుడైతే సెట్ చేసుకుంటాను. నాకేం పెద్దగా స్టైల్స్ రావులేండి, వచ్చిన దాన్ని బట్టి నాకు తెలిసినట్టుగా నేను రెడీ అయ్యి అయితే వెళ్తాను. సో నెక్స్ట్ డ్రెస్ అయితే వేసుకుని వస్తాను. ఇదిగోండి నెక్స్ట్ డ్రెస్ అయితే ఇది. ఇదైతే చాలా బాగుంది కదా, క్లాసీగాని. కాకపోతే కొంచెం టైట్ అయ్యిందండి నాకు ఇప్పుడు. అప్పుడైతే సరిపోయినాయి, కొంచెం లావ్ అయ్యాను కదా, టైట్ అయ్యింది అనమాట. నాకైతే ఈ డ్రెస్ వేసుకెళ్తే, సో నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. ఈ డ్రెస్ వేసుకెళ్తే బాగుండు అని అనిపిస్తుంది. మా వారేమి ఇందాక పింక్ చున్నీతో వేసుకున్నాను కదా, అది వేసుకెళ్ళి అదైతే నీకు లూజ్గా సరిపోయింది అనేసి అంటున్నారు. చూస్తాను. ఇంకోటి బ్లాక్ డ్రెస్ ఉంది కదా, బ్లాక్ కూడా వేసుకుంటాను. బట్ బ్లాక్ గురించి ఏదో కొంచెం సెంటిమెంట్ కింద ఉంది నాకు. సో ఇప్పేనా ఇంకోటి వేసుకొస్తానే.
ఉమ్, ఉమ్.
రానా?
రా, ఎప్పుడు ఆన్ చేసాను.
ఇదిగోండి, ఇది నెక్స్ట్ డ్రెస్. ఇది నేను సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నానండి. 600 రూపీస్ ఇది. ఇది అప్పుడు సైబా Eventకి వెళ్ళడానికి తీసుకున్నాను అనమాట. వాళ్ళు ఖచ్చితంగా బ్లాక్ డ్రెస్సే కోడ్ అని చెప్పారనమాట. అందుకని అప్పుడు బ్లాక్ డ్రెస్ కొన్నాను. ఆ టైంలో ఏదో తుఫాన్ వచ్చిందండి
విజయవాడ వరదలు.
విజయవాడ వరదలు వచ్చినాయి అప్పుడు. సో అందుకనేసి ట్రైన్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. నేను ఆ ఈవెంట్ అయితే అప్పుడు మిస్ అయ్యాను. అప్పటి నుంచి డ్రెస్ వేసుకోలేదు, ఇప్పుడు వేసుకున్నానండి. మా ఆయన అయితే చెప్తున్నారు, ఇలా చూపించు.
నేనేం చెప్పాను?
మా వారు చెప్తున్నారు ఇది బాగుంది బ్లాక్ డ్రెస్, ఇది వేసుకుని వెళ్ళిపో అనేసి అంటున్నారు అనమాట. సో దీనికి చున్నీ రాలేదు, ఇలా 2 పీసెస్ వచ్చిందండి. దీనికి సైడ్స్ ఇంకోండి ఇలా వచ్చినాయి. వస్తావా? దీనికి సైడ్లు ఇలాగ వచ్చినాయండి.
ఉమ్.
ఫ్లాష్ వేసుకో.
చేస్తుంటే సరిపోను.
సో ఇది బాగుందా లేదో చెప్పండి, ఇది వేసుకుని వెళ్ళిపోతాను. అయినా నాకు ఇప్పుడే యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చిందండి. వాళ్ళు ఏమన్నారంటే ఈవెంట్ చాలా లాంగ్ టైం ఉంటుంది కాబట్టి ఈజీగా కంఫర్ట్గా ఉండి క్యారీ చేయగలిగే బట్టలు వేసుకుని రండి అనేసి వాళ్ళు మెయిల్ అయితే పెట్టారు. ఫస్ట్ యూట్యూబ్ ఈవెంట్ అయితే జరుగుతుంది అనమాట హోటల్లోని. అక్కడ నుంచి మళ్ళీ మేము వరల్డ్ కప్ చూడడానికి అయితే వెళ్తామండి. ఈ గ్యాప్లో ఏమన్నా వాష్రూమ్కి వెళ్ళే టైం ఉంది డ్రెస్ మార్చుకోవడానికి అనుకుంటే నేను ఇంకో డ్రెస్ మార్చేసుకుంటాను, 2 డ్రెస్సులు తీసుకుని వెళ్తాను. సో ఇది బ్లాక్ డ్రెస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. నేను వేసుకున్న ఫస్ట్ ఫస్ట్ బ్లాక్ డ్రెస్ అయితే ఇదే. నేను బ్లాక్ వైట్ వేసుకోవడానికి భయపడతాను, ఎందుకంటే నా స్కిన్ కలర్ మరీ డార్క్గా కనిపిస్తుందేమో ఆ డ్రెస్ వల్ల అనేసి నేను వేసుకోను అనమాట. కానీ నాకు ఈ డ్రెస్ ఎంత కంఫర్ట్గా ఉందో చెప్పలేను, చాలా అంటే చాలా బాగుందండి.
సో మా వారైతే ఇదే వేసుకుని వెళ్ళు, చాలా బాగా అనిపిస్తున్నావు, బాగా కనిపిస్తున్నావు నువ్వు అనేసి చెప్తున్నారన్నమాట. కానీ నాకేమో నల్లగా కనిపిస్తున్నాను వీడియోలోని. సో మీరు చెప్పండి, నేను కమ్యూనిటీలో పోస్ట్ పెట్టేస్తానులేండి ఈ లోపలోని. ఈవెంట్ వరకు నేను వెయిట్ చేయలేను, మీరు ఏది చెప్తే అది తీసుకెళ్తాను. నేనైతే మార్నింగ్ క్రియేటర్ కలెక్ట్ Eventకి ఇది వేసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. తర్వాత అక్కడ నుంచి వరల్డ్ కప్కి వెళ్ళినప్పుడు వాష్రూమ్కి ఏమన్నా వెళ్ళి వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని అది తీసుకుని అదే ఫస్ట్ వేసుకున్నాను కదా పింక్ చున్నీది, అది వేసుకుందాం అనుకుంటున్నాను. సో చాలా బాగుంది నాకు బ్లాక్ డ్రెస్ కదా. ఇంకా టిఫిన్ చేయాలండి, ఇప్పుడు వచ్చి టిఫిన్ అది ఏమీ తినలేదు. టిఫిన్ తిని ఇంకా ఎడిటింగ్ పని అయితే చూసుకోవాలి. తర్వాత మళ్ళీ రేపు టైం ఉండదు. ఇప్పుడు ఐబ్రోస్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకుని వస్తాను. నేనైతే మార్నింగ్ పిల్లలకి వేసిన ఇడ్లీలో ఒక 3 ఇడ్లీలు ఉంటే ఆ ఇడ్లీలు అయితే తినేసానండి. ఇంకా తర్వాత అయితే కొంచెం ఎడిటింగ్ పని ఉన్నది, ఆ ఎడిటింగ్ పని అయితే చూసుకున్నాను. అంటే పెద్ద వాయిస్ ఓవర్లు ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఎడిటింగ్ చేసి వదిలేసాను అంతే. ఇంకా ఏంటోనండి డే ఎలా గడిచిపోయిందో ఏంటో తెలీదు, తలంతా బరువెక్కేసింది మళ్ళీ నాకు. ఇంకా నేను వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదనమాట. తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. ఐబ్రోస్కి వెళ్ళాలి అనుకున్నాను, అక్కడికి వెళ్ళలేదు, ఏమి చేయలేదండి. తలంతా బరువుగా ఉండి తలలో కనీసం ఆ క్లిప్ కూడా ఉంచుకోలేకపోయాను నేను. ఇంకా మా వారు ఏమంటున్నారంటే, నీకు ఇంత తలనొప్పి అంటే ఎక్కువ తలనొప్పి ఏమి లేదు, తల ఒకటే బరువు వేడెక్కిపోతుంది అనమాట. మా వారు ఏమంటున్నారంటే, లాస్ట్ టైం కూడా నీకు ఒక 1 వీక్ పాటు ఇలాగే వచ్చింది, అప్పుడు ఐరన్ సప్లిమెంట్లు అవి తక్కువ వచ్చేవి అయినా కూడా ఇలా వస్తుంది అనేసి చాలామంది కామెంట్ పెట్టారు కదా, అలా మళ్ళీ ఏమన్నా ఐరన్ ఏమన్నా తక్కువైందేమో, బీ కాంప్లెక్స్ తక్కువై ఉంటుంది అందుకనేసి అలా ఉంది నీకు, హాస్పిటల్కి వెళ్దాము అనేసి అంటున్నారనమాట. మరి రీజన్ ఏంటో తెలియదు కానీ చాలా తలబరువుగా అనిపించిందండి. ఇంకా ఈ తలబరువుని తట్టుకోలేక నేను ఇంకా వ్లాగ్ అవి ఏమీ ప్లాన్ చేయలేదు. ఎందుకంటే ఇంకా ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటే తలకి ఏమన్నా ఇబ్బంది అవుతుందేమో అనేసి, మళ్ళీ రేపు జర్నీ ఒకటి ఉంది కదండి, సో అందుకనేసి కొంచెం జాగ్రత్తగా ఉందామని పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదనమాట. ఇంకా నేను మార్నింగ్ నుంచి గిన్నెలు కూడా ఏమీ క్లీన్ చేయలేదండి. సో ఆ గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. గిన్నెలు క్లీన్ చేయడం పూర్తయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఆ బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఫస్ట్ చాలా వరకు బట్టలు పిల్లల కిడ్స్ బెడ్రూమ్ ఉంది కదండి, దాని వెనకాల బాల్కనీలో అయితే ఆరేసేసాను. ఎంత ఎండగా ఉందోనండి ఆ బట్టలు ఆరేసి లోపలికి వచ్చే లోపల నాకు ఆ ఎండకి మరీ తల హీట్ ఎక్కిపోయినట్టు అయిపోయిందనమాట. ఇంకా అదేం వీడియో తీసుకోకుండా అక్కడ త్వర త్వరగా అయితే ఆరేసేసి తర్వాత ఈ పక్క బాల్కనీలోకి వచ్చాను. ఈ పక్క బాల్కనీ చాలా చల్లగా ఉంటుందండి, అసలు వేడే ఉండదు. వంటగది దగ్గర అని ఈ బాల్కనీ, ఇవి రెండు చాలా బాగా అనిపిస్తాయి. నాకు ఇష్టమైన బాల్కనీ అనమాట ఇది. కాకపోతే ఇక్కడ మేము చెప్పులు పెట్టుకుంటాము, షూ అవి పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువగా ఏం మసలం. కానీ నాకు ఈ హాల్ బాగా నచ్చుతుంది అనమాట. ఎండ రాదు, చల్లగా అనిపిస్తుంది అండి మాకు హాలు. సో అందుకనేసి నైట్లు కూడా మేము హాల్లోనే పడుకుంటాము, చాలా చల్లగా అనిపిస్తుంది నైట్ అయితే మాత్రము. ఖచ్చితంగా రగ్గు కూడా కప్పుకుంటాం అనమాట, అంత చల్లగా అనిపిస్తుంది. ఇంక ఇదిగోండి బట్టలన్నీ అయితే ఆరేసేసాను నేను.
టైం అయితే మాత్రము 2 o'clock అయ్యిందండి. ఇప్పుడే జస్ట్ బట్టలు అయితే ఆరేసాను. ఇంకైతే ఇప్పుడు నేను స్కూల్కి వెళ్ళి షానుని మనుని తీసుకుని రావాలి. ఇందాక డ్రెస్సెస్ అవి ట్రై చేశాను కదండి, వాటిని మడతలు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాను అంతే. అవి ట్రై చేసిన తర్వాత నుంచి ఇప్పుడు 2 o'clock వరకు నేను ఒక షూటింగ్ కానీ ఒక ఎడిటింగ్ కానీ ఏ పనులు పూర్తి చేయలేదు. అసలు నాకు ఏమి చేయాలని కూడా అనిపించట్లేదు అనమాట. నాకు ఎందుకో తెలీదు, ఒక 4 డేస్గా తలంతా ఒక రకంగా ఉంటుందండి. ఇది మైగ్రేన్ మరీ ఎక్కువగానే రావట్లేదు, అలాగనేసి మరీ అసలు లేదు అని కూడా చెప్పను. ఇది నాకు బాగా ఎక్కువగా డిస్కంఫర్ట్ ఏమీ లేదు, అలాగనేసి ఇగ్నోర్ చేసేటట్టుగా కూడా లేదనమాట. ఏంటో తెలీదు, విపరీతంగా తల బాధ వచ్చేసి అంతా లేదు, ఏంటో సురుకు సురుక్కుమంటున్నట్టు తల అదొక రకంగా ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏంటోనండి నాకు అసలు ఏ పని చేయబుద్ధి కాక ఇప్పుడు వరకు ఏమీ చేయలేదు. ఇంక మళ్ళీ రేపు పొద్దున్న జర్నీ ఉంది కదా, ఇంక ఇప్పుడు నేను ట్యాబ్లెట్ వేసుకోలేదంటే ఇది ఇంక ఇలాగే కంటిన్యూ అవుతుందేమో అని అనిపిస్తుంది. సో ఇంక నేను ఒకటి మైగ్రేన్ ట్యాబ్లెట్ అయితే వేసేసుకుంటానండి. ఈ ట్యాబ్లెట్ వేసుకోవడానికి ముందు ఖచ్చితంగా గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ అయితే వేసుకోవాలి. నాకు ట్యాబ్లెట్స్ వేసుకునే దానికన్నా దానికి అది తగ్గుతుందేమో అనేసి వెయిట్ చేయడమే ఎక్కువ ఇష్టం అనమాట. సో అలాగా 3 డేస్ నుంచి వెయిట్ చేస్తూనే వచ్చానండి, కానీ తగ్గట్లేదు. ఇప్పుడు బట్టలు ఆరేసాను బయట, భయమేసింది నాకు. ఆ ఎండ నేరుగా వచ్చి ఫోర్ హెడ్కి తగిలిందంటే ఇక్కడ బ్రెయిన్ అంతా బరువెక్కిపోతుంది అనమాట. సో ఇంకా తడి బట్టలు టవల్ను నెత్తి మీద వేసుకుని జాగ్రత్తగా అలా ఆరేసాను. ఇటు పక్కన వీడియో తీస్తున్నప్పుడు చూపించాను కదా, ఆ బాల్కనీ అయితే పర్వాలేదు, అసలు ఎండ రాదు. అలా కాకుండా పక్క బాల్కనీలో వేసామనుకోండి విపరీతమైన ఎండ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఎలా అయితే బట్టలు ఆరేసేసాను. కానీ ఇంకా ఇప్పుడు ఈ రోజు బిళ్ళ వేసుకోలేదంటే రేపు కంటిన్యూ అవుతుంది, ఎల్లుండ కంటిన్యూ అవుతుంది, ఇబ్బంది అయిపోద్దని ఇంక ఇప్పుడు ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇవి బ్యాగ్లో పెట్టేసుకుంటానండి, ఎందుకైనా సేఫ్. ఒక 20 మినిట్స్కి మొత్తం నార్మల్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది, ఇంకా నొప్పి అది ఉండదు. అసలు ఈ మధ్యకాలంలో అసలు తలనొప్పే లేదు చెప్పాలి అంటేని. ఎందుకో తెలియదు, 3 డేస్ నుంచి మేబీ నేనే ఎక్కువగా భయపడుతున్నానేమో అని అనిపిస్తుంది. అంటే ఒక్కదాన్నే ఊరు వెళ్ళాలి కదా, ఎలా వెళ్తాను, అంతా బాగా జరుగుతుందా, ఈ టెన్షన్స్ మరి ఏంటో తెలీదు. తల కొంచెం అయితే బరువెక్కుతుందండి. ఇంక అందుకనేసి మీరు అంటారు కదా పిచ్చిదానిలాగా ఎందుకు ఇప్పుడు జుట్టు ఎరబోసుకుని కూర్చున్నావు అది ఇదని. అస్సలు ఒక్క లబ్బర్ పెట్టలేము, ఒక క్లిప్ పెట్టలేము, ఏమి కనీసం తల ఎవరైనా గట్టిగా ఇలా పట్టుకున్నా కూడా భయం వేస్తుంది, అంత పెయిన్ఫుల్గా ఉంటుందండి తల. సో అందుకనే ఇంకా నేను అసలు ఏ పని చేయలేదు, అలాగ అలాగ మంచం మీద పడుకుని అలా అలాగా ఈరోజు ఈ డే అయితే గడిపేశాను. బట్ నేను నైట్ రొటీన్ అయితే షూట్ చేస్తానండి ఈరోజు. ఇప్పుడైతే షానుని మనుని స్కూల్ నుంచి తీసుకుని వచ్చేస్తాను.
ఈ వ్లాగ్ 10th అండి. నేను ఇది వాయిస్ ఓవర్ అయితే 11th ఇస్తున్నాను. ఈరోజు అయితే నాకు చాలా బాగుంది. ఒక్కరోజు ట్యాబ్లెట్ వేసుకుంటే ఇంకా సెట్ అయిపోతుంది. మళ్ళీ చాలా నెలల వరకు తలనొప్పి అయితే ఏమీ రాదండి. ఇప్పుడు నేను బాగున్నాను. మళ్ళీ భవానీ ఎలా ఉన్నావు ఏంటి అని చాలామంది చాలా ప్రేమగా కామెంట్స్ పెడతారు కాబట్టి నేను ముందుగానే చెప్తున్నానండి. ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే రోజు నాకైతే ఏ తలనొప్పి లేదు, తలబరువు లేదు, చాలా చాలా నార్మల్గా ఎప్పుడులానే ఉంది. ఇది మైగ్రేన్ సిమ్టమ్స్ అండి ఇవన్నీని. ఇది ఫేస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడైతే నాకు చాలా బాగుందండి. మళ్ళీ మీరు కంగారు పడి ఎలా ఉంది ఏంటి అని కామెంట్స్ పెడతారు. చాలామంది పాపము ఎంత ప్రేమ చూపిస్తారంటేనండి, ఎవరికైనా మైగ్రేన్ గురించి సంబంధించి వీడియోలు ఏమైనా కనిపించాయనుకోండి, వాటన్నిటిని నాకు ఫార్వర్డ్ చేస్తారనమాట ఇన్స్టాగ్రామ్లోని. ఎంత ప్రేమరా బాబు వీళ్ళకి నేను అంటే అని అనిపిస్తుంది. సో అందుకనేసి చెప్తున్నాను. ఇప్పుడు నాకు చాలా బాగుందండి. కానీ ఆ రోజు తలనొప్పి వచ్చింది కదా, ఆ రోజు ఎలా అంటే ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా నాకు తగ్గలేదు. ఇంకా తల వేడెక్కిపోతుంది అని ఇంకా నేను చాలా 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 నూనె తలకైతే రాసేసానండి. ఎంత నూనె రాసేసానో అంత నూనె ఆ తల మీద ఎండిపోయిందనమాట. తర్వాత ఇంకా నాకు చాలా రకరకాల క్రేవింగ్స్ వచ్చేసాయండి. నాకు సీతాఫలాలు తినాలనిపించింది, ఆ రోజు బిర్యానీ తినాలి అనిపించింది, ఇలాగ చాలా క్రేవింగ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇంకా మా వారికి చెప్పాను, నాకు సీతాఫలాలు తినాలనిపిస్తుంది, సీతాఫలం తింటే నాకు తెలుసు చాలా చలవ చేస్తుంది, నాకు చల్లబడుతుంది అనేసి అన్నాను అనమాట. ఇంకా మా వారు సరే పిల్లలిద్దరిని కరాటేలో దింపేసి మనం ఇద్దరం వెళ్ళి సీతాఫలాలు కొనుక్కుందాము అని చెప్పారనమాట. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను నైట్ రొటీన్ కంటిన్యూ చేస్తాను కదండి. ఇంకా నాకు తల అలా ఉండేసరికి నేను నైట్ ఇంకా వంట పెంట ఏమీ చేయలేదు. మార్నింగ్ చేసిన కూర ఉంటే అదే అడ్జస్ట్ చేసుకుని కొంచెం పెరుగన్నం ఎక్కువైతే తినేసి అలా అయితే గడిపేశానమాట. ఇంకా తలకైతే ఫుల్గా నూనె అయితే పెట్టుకుని ఇప్పుడు అయితే తల దూకుంటున్నాను. ఇక్కడ చూసారా అండి, ట్రైపాడ్ పెట్టుకున్నాను. ఎవరూ నాకు చూసి చెప్పలేదు తల కనిపించట్లేదు అనేసి. ఇంకా నాకు తర్వాత ఒకసారి చెక్ చేద్దామని చూసేసరికి తల కనిపించట్లేదు అనమాట. తర్వాత మళ్ళీ ఎత్తి స్టూల్ అయితే పెట్టుకుని అక్కడ ట్రైపాడ్ అయితే పెట్టుకుని ఇప్పుడు మీకు వీడియో అయితే తీసుకుంటున్నానండి. ఇంకా క్విక్గా నేను తల అయితే అల్లేసుకుంటున్నాను అనమాట. ఇంకా అల్లేసుకుని షానుని మనుని తీసుకుని నేను మా వారు కలిసి కరాటే గ్రౌండ్కి అయితే వెళ్తాము. అక్కడి నుంచి నేను మా ఆయన కలిసి సీతాఫలాలకైతే వెళ్తామండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇది 2 డేస్ ఎగో జరిగింది. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు నాకు ఎలాంటి తలనొప్పి లేదు, చాలా బాగుంది. ఇంకా వైజాగ్ కూడా వెళ్ళిపోయాను. ఈవెంట్ వ్లాగ్స్ ఇవన్నీ, ట్రావెలింగ్ వ్లాగ్స్ ఇవన్నీ అయితే పెడతాను. కాకపోతే నాకు ఎడిటింగ్కి సరిగ్గా టైం కుదరదు కాబట్టి ఒక రోజు వ్లాగ్ అయితే గ్యాప్ వస్తుందండి. తర్వాత నుంచి అయితే పెడతాను నేను వ్లాగ్స్.
ఇందాకడైతే నేను రాగి జావ అయితే కాసాను కదండి, ఇదైతే మొత్తం చల్లగా అయిపోయింది. ఎందుకంటే నేను తలకి నూనె పెట్టుకున్న తర్వాత ఒక 1 అవర్ 1.5 అవర్ నిద్రపోయానండి. ఇంకా నిద్ర లేచిన తర్వాత అయితే ఇంకా పిల్లలకి ఆ జావ తాగిచ్చేసి కరాటే క్లాస్కి అయితే తీసుకెళ్ళాము. పిల్లల్ని అక్కడ దింపేసి నేను మా వారు కలిసి సీతాఫలాలకి వెళ్ళామండి. నిజంగా మీరు నమ్మరు, సీతాఫలాలు తిన్నాక నాకు చాలా చాలా తేలిగ్గా అనిపించిందండి. ఒక 7-8 సీతాఫలాలు తిన్నాను ఆ రోజు అలా కూర్చుని. తర్వాత అప్పుడు ఇంక నాకు తలపోటు ఏమీ లేదు, తలబరువు లేదు, మొత్తం తగ్గిపోయి నార్మల్ అయిపోయిందనమాట. ఇంకా నేను తర్వాత పెద్దగా వ్లాగ్ ఏమి షూట్ చేయలేదండి. నైట్ రొటీన్ అవి షూట్ చేస్తానని చెప్పాను కదా, అవి ఏమి నైట్ రొటీన్ షూట్ చేయలేదు. ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా అసలు ఈ ఫోన్ ఇవన్నీ దూరం పెట్టేసి కాసేపు సినిమా చూద్దాము అనేసి సినిమా చూశానండి. mirai movie అయితే చూశాను, బాగుంది. అలాగే ఇంకొక వెబ్ సిరీస్ పరువు అంట, అది కూడా Zee5లో ఉంది, అది కూడా చూడడం అయితే స్టార్ట్ చేశాను. నాకు ఎప్పుడైనా కూడా బాగా తలనొప్పి వచ్చినప్పుడు నాకు నచ్చిన సినిమాలు ఏమన్నా నచ్చినాయి అని కాదు, ఏదో ఒక కొత్త సినిమా పెట్టుకుని చూశాను అనుకోండి, తలనొప్పి ఉండదు ఏమి ఉండదు. ఎవరైనా తలనొప్పి వచ్చినప్పుడు పడుకోవాలి అది ఇది అంటారా, నాకేంటో మూవీలు చూసినప్పుడు ఇలాగ నాకు తినాలి అనిపించి క్రేవింగ్స్ వచ్చిందా ఈ ఫుడ్ తిన్నప్పుడు నార్మల్ అయిపోతుంది అనమాట. ఆ సీతాఫలాలు తిన్నాక కొంచెం చలవ చేసిందో ఏంటో కొంచెం బాగుంది. కాకపోతే లాస్ట్కి వచ్చేసినాయి అండి సీతాఫలాలు, పెద్ద టేస్ట్ అయితే ఏమీ లేవు. ఇంక ఇదిగోండి, ఇది తిన్న తర్వాత నేను కొంచెం డిన్నర్ అయితే పెరుగది వేసుకుని డిన్నర్ తినేసాను. తర్వాత అయితే మా వారు mirai movie అయితే పెట్టారనమాట. మా వారేమో ఆఫీస్లో ఫ్రెండ్స్తో పార్టీ ఉంది అనేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా నేనైతే పిల్లల్ని ఆడుకోవడానికి పంపించేసి హాయిగా mirai movie అయితే పడుకుని చూస్తున్నాను. చాలా చాలా రిలాక్స్డ్గా, తలనొప్పి లేకుండా చాలా ప్రశాంతంగా అనిపించింది నైట్ అయ్యేసరికి. సో నాకు అర్థమైంది ఏంటి అంటే, దేనికోసం ఆలోచించకూడదు. మనకేమన్నా కొంచెం తలనొప్పి వచ్చినా ఏదైనా వచ్చినప్పుడు దేనికోసం ఆలోచించకుండా ఫోన్ దూరంగా పెట్టేసి నచ్చిన మూవీ చూస్తే రిలాక్స్డ్గా ఉంటామనేసి అనిపించింది. మూవీ కంప్లీట్ అయ్యేసరికి 11:30 అలా అయ్యిందండి. ఇంకా మా వారైతే వాళ్ళ ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళారని చెప్పాను కదా, సో వచ్చేసాక వాళ్ళు అక్కడ స్వీట్లు అయితే పంచిపెట్టారంటండి. స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చారు. ఇవన్నీ నా ఫేవరెట్ స్వీట్స్ అని చెప్తాను. మెయిన్గా ఈ మోతీచూరు లడ్డు అండి. రాగానే మా షాను నాకు ఈ ఆరెంజ్ కలర్ లడ్డు కావాలంది, అది నాకు కూడా ఇష్టమే. సో ఇంకా నేను షాను కలిసి కూర్చుని ఈ లడ్డు అయితే తినేసామన్నమాట. చాలా బాగుందండి ఈ లడ్డు అయితేని. ఆ స్వీట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇదండి రోజు వీడియో. రేపటి నుంచి మంచి మంచి వ్లాగ్స్తో చాలా హుషారుగా వస్తాను మీ ముందుకి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. నాకైతే ఇప్పుడు చాలా బాగుంది. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye, take care.